Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలో కానే కాదు అని మనందరికీ తెలుసు కదా. అయితే మీలో చాలామంది మనం రోజు ప్రార్థన చేసుకుంటున్నాము, అయినా సరే దేవుడు అంటే నాకు చాలా ఇష్టం తండ్రి, నేను ఎక్కువగా అందరికన్నా ఎక్కువగా దేవుణ్ణే నేను ప్రేమిస్తున్నాను, అయినా సరే నా ప్రార్థనకి ఎందుకు జవాబు రావట్లేదు అని బాధపడుతున్నారు, నిరుత్సాహపడుతున్నారు కదా. అయితే ఇలా ఆలోచించుకునే ముందు ఒక్క మాట మీరు గమనించుకోండి, ఒక విషయం పరిశీలన చేసుకోండి. నిజంగా మనం తండ్రిని ప్రేమిస్తున్నాము అంటే తండ్రి మాట చొప్పున, తండ్రి ఆజ్ఞల చొప్పున, తండ్రి ఇచ్చిన వాక్యం చొప్పున మనం నడుచుకోవాలి. అది కష్టమైనా నష్టమైనా సరే. మరి ప్రతి విషయంలో కూడా ఒక్కటి రెండు విషయాలు మినహాయింపు అని ఏం లేదు. అన్ని విషయాల్లో కూడా మనం కరెక్ట్గా తండ్రి మాట చొప్పున నడుస్తున్నామా లేదా అని పరిశీలన చేసుకున్న తర్వాత అప్పుడు మీరు బాధపడండి. నేను అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటున్నాను, అయినా సరే ఎందుకని నాకు జవాబు రావట్లేదు, నాకు యేసయ్య అంటే చాలా ఇష్టం. అసలు దేవునికి మనల్ని తండ్రి ప్రేమించడం అది తండ్రి గొప్ప. మనం నాకు యేసయ్య అంటే ఇష్టం అని చెప్పుకుంటే సరిపోదు కదా, తండ్రికి మనమంటే ఇష్టం. ఆ ఇష్టాన్ని ఎలా చూపించాడు మనకి? ఆయన రక్తాన్ని కార్చి, నిందలు అవమానాలు భరించి, శిక్ష చేయని తప్పుకు కూడా వేసిన శిక్ష ఆనందంగా స్వీకరించాడు. మన కోసం ఆయన ప్రాణం పెట్టి మన మీద ఆయనకున్న ప్రేమని చూపించాడు తండ్రి. మరి తండ్రి మీద మనకున్న ప్రేమని మనం ఎలా చూపించాలి? ఊరికే మాట అంటే సరిపోదు కదండి. తండ్రి చూపించాడు, అమ్మా మీరంటే నాకు ఎంత ప్రేమ అంటే మీకోసం నా ప్రాణం పెడతాను, మీకేదైనా కష్టం వస్తే నేను మీకు ముందుంటాను, మీ దాకా ఆ కష్టం రానివ్వను, మీరు నరకానికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అందుకే మీకన్నా నేను ముందుగా నేను నా ప్రాణాన్ని అర్పించి ఆ శాపాన్ని మిమ్మల్ని మీ నుంచి నేను దూరం చేస్తానని తండ్రి మన మీద తనకున్న తండ్రికున్న ప్రేమని ఆయన మరణం ద్వారా మనకు చూపించాడు. మరి తండ్రి మీద మనకున్న ప్రేమని మనం ఎలా చూపించాలి? ఇప్పుడు బయట అయితే చాలామంది ఎట్లానే మాట్లాడుకుంటారు కదా, యంగ్స్టర్స్ అయితే, నిజంగా నువ్వంటే ఇష్టం అంటే ఏది ఎట్లా మరి ఎందులో ఇష్టం, ఎలా చూపించు నీ ప్రేమ అని ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతా. కానీ ఇది జీవితం కదా.
మనం మరణించిన తర్వాత కూడా సజీవులుగా ఉండాలన్నది తండ్రి ఆశ. అందుకనే ముందే తండ్రి మన మీదున్న ప్రేమని స్పష్టంగా మనకు చూపించాడు తండ్రి మరణం ద్వారా. మరి మనం కూడా చూపించాలి కదా తండ్రి మీద మనకున్న ప్రేమని మనం చూపించాలంటే ఎలా చూపించాలి? ఖచ్చితంగా దేవుని మాట చొప్పున మనం నడుచుకోవాలి. తండ్రిని వెంబడించాలి, మనుషుల వైపు కాదు, దేవుణ్ణి వెంబడించాలి. తండ్రి ఏం చెప్తున్నాడు? ప్రతి విషయంలో అత్తమామలతో, ఇంటి వాళ్లతో మనం ఎలా నడుచుకోవాలో చెప్తున్నాడు. బయట వాళ్లతో మనం ఎలా ఉండాలో చెప్తున్నాడు. నిజంగా మనం దేవుని ప్రేమిస్తే దేవుని మీద ఉన్న ప్రేమని బయటికి మనం ఎలా చూపిస్తాం? అమ్మా, మీ మాట, మీ ప్రవర్తన, మీ చూపును బట్టే మీరు నిజంగా నా బిడ్డలని ఎదుటి వాళ్ళకి తెలిసిద్ది అని తండ్రి చెప్పాడు. తండ్రికున్న ఓర్పు మనం కలిగి ఉండాలి. తండ్రికున్న సహనం మనం కలిగి ఉండాలి. ఎన్ని అవమానాలైనా భరించగల శక్తి, ఆ ఓర్పు సహనం తండ్రి సహించి మనకు చూపించాడు. ఊరికే మాట చెప్పట్లేదు తండ్రి, మీరు సహనంగా ఉండాలని చెప్పట్లా. నేనున్నానమ్మా, ఇదిగో నేనే తప్పు చేయకపోయినా నన్ను ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని అవమానాలు పొందాను, అయినా సరే నేను సహించాను. తిరిగి వాళ్ళని ఒక్క మాట కూడా నేను అనలేదు, వాళ్ళ మీద కోపం పెట్టుకోలేదు, ద్వేషం పెట్టుకోలే. వాళ్ళ తరపున ఇంకా నేను క్షమాపణ అడిగా తండ్రిని, అయ్యా దయచేసి వీళ్ళని క్షమించండి, వీళ్ళేం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు అని నేనే క్షమాపణ అడిగాను. అంటే నా బిడ్డలుగా నన్ను ప్రేమిస్తున్నానని నిజంగా చెప్పేవాళ్ళు. ఇదిగో నేను ఎలాగైతే సహించానో, నేను ఎలాగైతే భరించానో, నేను ఎలాగైతే ఓర్పు సహనంతో ఉన్నానో, నేనెంతగా మిమ్మల్ని ప్రేమించానో అంతే అవన్నీ లక్షణాలు మీలో కనిపిస్తేనే నిజంగా మీరు నన్ను ప్రేమించినట్టు లెక్క అని తండ్రి చెప్పాడు మనకి. మరి అవన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అవుతున్నారా? లోకాన్ని ఫాలో అవ్వద్దు, లోకాన్ని వెంబడించొద్దు, నన్ను వెంబడించండి అన్నాడు తండ్రి. తండ్రిని వెంబడిస్తున్నారా? కొంచెం తండ్రిని కొంచెం లోకాన్ని వెంబడిస్తున్నారా? మీరు పరిశీలన చేసుకోండి. ఆ సమాధానం నాకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మీ జీవితంలో మీరు ఒంటరిగా కూర్చుని ప్రార్థన చేసే ముందు, ఒక మాట మాట్లాడే ముందు, దేవుని మీద కోప్పడే ముందు ఇవన్నీ పరిశీలన చేసుకోండి. ఆ తర్వాత అప్పుడు తండ్రిని అడగండి, ఖచ్చితంగా జవాబు పంపిస్తాడు. కాబట్టి మరి తండ్రికి మనస్ఫూర్తిగా ఒక్క కృతజ్ఞత చెప్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభువా మేము క్షేమంగా ప్రభువా మా పనులకెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది మేము తీసుకున్న జాగ్రత్తలో మేము జాగ్రత్తగా బండి డ్రైవ్ చేయడం వల్ల కానే కాదు ప్రభువా, కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభువా, మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మేము క్షేమంగా వచ్చామంటే అది కేవలం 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 మీ కృప, మీ కాపుదల నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి ఎవరైతే ప్రభా ప్రార్థనలు ఏకీభవించే బిడ్డలు నా తండ్రి, మరి అప్పులు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, ఇన్నిన్ని లక్షలు అప్పులయ్యాయి సిస్టర్, ప్రార్థన చేయండి అని అడుగుతున్నారు. అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాను తండ్రి. మరి బిడ్డలు అప్పులు చేసేటప్పుడు ఒకవేళ వారి సొంత ఆలోచనతో చేసుంటే దయచేసి క్షమించండి. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఇచ్చారు. అదయ్యా మీరంటే మీ గొప్పతనం అంత గొప్పగా నా తండ్రి, అంత ప్రేమ బిడ్డల మీద. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే మనసు మీరిచ్చారు. మరి ప్రతి ఒక్కరు నా తండ్రి బిడ్డలు నా ప్రభా, ప్రతి ఒక్కరు వారి హృదయాన్ని కృమ్మరించి వారు చేసిన తప్పుకి పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల మీద జాలి చూపించి, దయ చూపించి, బిడ్డల మీద మీ ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు చేసిన తప్పుకి క్షమాపణ అడగమనే ఆలోచన బిడ్డలకు ఇచ్చారు ప్రభా. మరి బిడ్డలకి అప్పులు తీరే దారి మీరు చూపించండి. ఇంకా వాళ్ళకి ఓర్పు సహనాన్ని అలవాటు చేయండి ప్రభా. ఇంకా ఎప్పుడో కూడా దేవుని నా తండ్రి చిత్తం లేకుండా, నా తండ్రికి చెప్పకుండా నేను ఇంకా ఏ తప్పు చేయను, ఏ పని చేయను అని ప్రభా బిడ్డలు నిశ్చయించుకునేలా వారి హృదయాలు స్థిరపరచండి నా తండ్రి. మరలా వాళ్ళు ఏ పని చేయాలన్నా ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మీ చిత్తం అడగాలి ప్రభా. ప్రతి దానికి మీ మీదే ఆధారపడాలి. ఆ మనసు ఓర్పు సహనాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా, మరి వారికి అప్పులు తీరే మార్గం మీరే చూపించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, సమస్తము సాధ్యమైన తండ్రి. బిడ్డలకి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. లోకం వైపు, మనుషుల వైపు వాళ్ళు చూసి మోసపోతున్నారు తండ్రి. మనుషుల సహాయం కోరుకుంటున్నారు. ఎవరన్నా వచ్చిన అప్పులు తీరిస్తే బాగుండు అనుకుంటున్నారేమో. అమ్మా వద్దు తల్లి, లోకం వైపు నువ్వు చూడొద్దు, మనుషుల వైపు నువ్వు చూడొద్దు, నా వైపు చూడమ్మా. నువ్వు చేసిన తప్పు క్షమాపణ అడుగు తల్లి, ఖచ్చితంగా నీకు ఒక దారి చూపిస్తాను అని బిడ్డలతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలు నా ప్రభా, బిడ్డల వైపు జాలి పడిన తండ్రి వారికి దారిని చూపించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు ప్రభా, మరి గుండె జబ్బులు, మరి లివర్ ప్రాబ్లమ్స్ నా తండ్రి, అలాగే ప్రభా భుజం నొప్పితో, నడుము నొప్పితో నా తండ్రి, ఇంకా క్యాన్సర్తో నా ప్రభా, ఇంకా అనేక రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారు బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూసి నా తండ్రి, చిన్న బిడ్డలైతే నా తండ్రి జలుబు దగ్గు జ్వరాలతో ప్రభా, ఆస్తమాతో నా తండ్రి బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, చలికి తట్టుకోలేకపోతున్నారు, ఒక్కసారి నా ప్రభా బిడ్డల వద్ద బిడ్డల వైపు చూసి నా తండ్రి వారు చేసిన తప్పులు దయతో క్షమించిన ప్రభా, బిడ్డలకు పశ్చాత్తాపపడే అవకాశం నా తండ్రి బిడ్డలకు ఇచ్చి ఆ ఆలోచన, ఆ గ్రహింపు బిడ్డలకు ఇచ్చిన ప్రభా, వారంతట వాళ్లే చేసిన తప్పు కన్నీటితో ఒప్పుకునేలా వారి హృదయాలు కరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ హస్తం బిడ్డల మీద ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. మరి నాన్న హాస్పిటల్లో ఉన్నాడు సిస్టర్, కానీ నా తండ్రి స్వస్థపరుస్తాడు. ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టపడుతున్నాడు. అయినా సరే నా తండ్రి నాకు నాన్నను క్షేమంగా ఇంటికి తెస్తాడని నమ్మకంతో ఉన్నానని ఎవరైతే ప్రభు మరి ఆ విశ్వాసంతో ఉన్నారు నా ప్రభు, మీరున్నారు అని వాళ్ళు గ్రహించేలా నా తండ్రి మీ ప్రేమ, మీ గొప్పతనాన్ని ప్రభు వాళ్ళు తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించండి. క్షేమంగా నా తండ్రి వాళ్ళ నాన్న నా ప్రభు క్షేమంగా ఇంటికి వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మీ హస్తం బిడ్డల మీద ఉంచి సంపూర్ణ స్వస్థత నా తండ్రి మీరే దయచేయమని అడుగుచున్నాం. మరి ఆ కుటుంబ సభ్యులకు కూడా ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా, విశ్వాసం నమ్మకాన్ని బలపరచండి. అధైర్యపడొద్దు, మనుషుల వైపు చూసి వాళ్ళు భయపడొద్దు నా తండ్రి. గాఢాంధకారంలో ఉన్నా సరే, మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి గల తండ్రి నా దేవుడు ఖచ్చితంగా మా వాళ్ళని స్వస్థపరుస్తాడు, క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే నమ్మకం, విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే బిడ్డల కోసం నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారో నా ప్రభా, మరి వివాహం అయ్యి ఇన్ని సంవత్సరాలైంది అయినా సరే మాకు సంతానం లేదు అని బాధపడుతున్నారు ప్రభా, అవమానకరంగా మాట్లాడుతున్నారని బాధపడుతున్నారు. వారితో ఒక్కసారి మీరు మాట్లాడండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. అమ్మ నేను ఉన్నానుగా తల్లి, మనుషుల వైపు చూసి ఎందుకు నువ్వు నిరుత్సాహపడిపోతావు? మనుషుల మాటలు ఎందుకు నువ్వు వింటున్నావు? నా మాట విను, నా వైపు చూడు తల్లి, నా మాట వింటే నీకు ధైర్యం వస్తుంది, నమ్మకం వస్తుందని ప్రభా బిడ్డలతో మాట్లాడి ప్రభా మీ చిత్తంలోనే నా తండ్రి మరి ఇప్పటి వరకు ఆపారంటే ఒక మంచి నా తండ్రి మీ సేవ చేసే బిడ్డల ప్రభా మరి వారి గర్భంలోకి ప్రభా మీరే బిడ్డల్ని ఇవ్వబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఆశగా నా తండ్రి మీ వైపు చూడాలి, నమ్మకం విశ్వాసంతో మీ వైపు చూడాలి. ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు. నేనేదో గొప్పదాన్ను, నేనేదో నీతిమంతురాలను, నేనేదో భక్తి గలదాన్ను అని కాదు, అయినా జాలిగల తండ్రి ఖచ్చితంగా నాకు గర్భఫలాన్ని ఇస్తాడు అని ప్రభు బిడ్డల విశ్వాసంతో ఎదురు చూసేలా ఓర్పు సహనాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి. అలాగే గర్భఫలం పొందుకున్న బిడ్డలు తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండేలా వారి చుట్టూ నా తండ్రి బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ కూడా మీ కాపుదల మీ రక్షణ కంచె వేయండి ప్రభా. మరి కడుపులో ఉన్న శిశువుకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ప్రభా సంపూర్ణ ఆరోగ్యంతో ఇద్దరు క్షేమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డలకు దయచేయండి నా తండ్రి. గర్భఫలం పొందుకున్నారు, ఎంత అదృష్టవంతులు ప్రభా, మీ నుండి గర్భఫలం పొందుకున్నారు నా తండ్రి. మరి బిడ్డకి తల్లికి ఎటువంటి ప్రమాదం, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా నా తండ్రి ఇద్దరు ప్రభా మరి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల చుట్టూ తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేసిన ప్రభువా బిడ్డలు కాపాడమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి, ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రభువా మరి వెతుకులాట చేస్తున్నారు, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి నా తండ్రి. మరి వారి సొంత తెలివితేటల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు నా ప్రభా. మీ మీదే ఆధారపడాలి, మీ వైపే చూడాలి. ఇక్కడ దాకా నన్ను చదివించడు నా తండ్రి. ఒక్కోసారి ఫీజు లేని టైంలో కూడా నా చదువు ఆగిపోతుందేమోనని భయపడ్డ సమయంలో కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక మార్గం నా తండ్రి చూపించి, ఏదో ఒక దారి నాకు చూపించి నన్ను ఇక్కడ దాకా చదివించాడు. నా చదువు ఆపలేదు. మరి ఇక్కడ దాకా తెచ్చిన తండ్రి ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళలేడా? నాకు సరిపడా ఉద్యోగం నా తండ్రి ఇవ్వడా? ఖచ్చితంగా నా తండ్రి ఇస్తాడు. నా సొంత తెలివి మీద నేను ఆధారపడితే నా ఉద్యోగం రాదు, కానీ నా తండ్రి మీద ఆధారపడితే ఖచ్చితంగా ఆ ఉద్యోగాన్ని నా తండ్రి ఆశీర్వదిస్తాడు. నాకు చేతి కష్టార్జితాన్ని కూడా నా తండ్రి ఆశీర్వదిస్తాడు అనే విశ్వాసం, నమ్మకాన్ని ప్రభా బిడ్డల్లో స్థిరపరచండి నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా వారి వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశ కలిగి ఉన్నారో, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మరి భర్తకు లోబడే మనసు గల భార్యని, భార్యను ప్రేమించే మనసు గల భర్తని, ఇద్దరూ నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి ఏ పని చేయాలన్నా ముందు మీకు భయపడాలి. ఇది నా తండ్రి చిత్తమా కాదా, నా దేవుడు నా తండ్రి ఇష్టపడతాడా లేదా అని ప్రభువా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ప్రభువా మరి ముందుకెళ్ళే అటువంటి మనసు గల బిడ్డల్ని మీరే జతపరచండి నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా నా ప్రభా, ఎటువంటి లోటు లేకుండా నా తండ్రి వారి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే ప్రభా మారు మనసు పొందాలని ప్రభా కోరుకుంటున్నారో బిడ్డలకు ప్రభా ఆశ కలిగించింది మీరే, ఆశ కలుగు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. ఇంకా మీలో ఎదగాలని, ఇంకా ప్రార్థన భారంగా చేయాలని నాకు రావట్లేదు సిస్టర్, ప్రార్థన చేయాలని ఆశ అయితే ఉంది కానీ నా వల్ల కావట్లేదు, మెలకువ వస్తుంది కానీ ప్రార్థన చేయలేకపోతున్నాను, ఒక్కోసారి మెలకువ రావట్లేదు, కన్నీరు నాకు రావట్లేదు సిస్టర్, కన్నీటి ప్రార్థన చేయాలని ఆశ అయితే ఉంది కానీ కన్నీరు నాకు రావట్లేదు సిస్టర్, నా హృదయం కఠినమైపోతుందేమో అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. ఒక్కసారి మీరు వారితో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. వారితో మీరు మాట్లాడండి ప్రభా. అమ్మ మీరు భయపడొద్దు, బాధపడొద్దు, నేనున్నాను కదా తల్లి, కఠినమైన హృదయాలు కరిగించేవాడు నేను కదా, సాత్వికమైన మనసు ఇచ్చేది నేనే కదా అని బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. కన్నీటి ప్రార్థన వారి హృదయం మొత్తం నా తండ్రి మీ పాదాల దగ్గర కృమ్మరించి అటువంటి ప్రార్థన బిడ్డలకు దయచేయండి నా ప్రభా. ఓర్పు సహనాన్ని ప్రతి ఒక్కరికి మీరు అలవాటు చేయండి. సాత్వికమైన మనసు మీరు మాకు ఇవ్వండి, దీర్ఘశాంతాన్ని ఇవ్వండి ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. మరి ప్రార్థన చేస్తున్నాం, మందిరానికి వెళ్ళొస్తున్నాం, ఉపవాసం ఉంటున్నాము, ఇంకా అనేక మీటింగ్స్ కూడా మేము అటెండ్ అవుతున్నాం, కానీ ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు, ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇంకా అలాగే ఉన్నాయని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఇంత ప్రార్థన చేస్తున్నా ఇంకా నా ఇంట్లో ఎందుకు ఈ సమస్యలు ఉన్నాయి అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. వారికి ఏం అర్థం కావట్లేదని దిగులు పడుతున్నారు ప్రభా, టెన్షన్ పడుతున్నారు. వారితో మీరు మాట్లాడండి. అమ్మా ఇదిగో ఈ విషయంలో మీరు దారి తప్పిపోతున్నారు, బలి అర్పిస్తున్నారు కానీ మాట వినట్లేదు తల్లి అని బిడ్డలతో మీరు మాట్లాడి ప్రభా ఆ కుటుంబాలు కట్టండి. వారు చేసే ప్రార్థన సరైనదో కాదో వారికి తెలిసేలా మీరే నా తండ్రి తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. మరి ప్రార్థన చేసే ముందు నా తండ్రి సమస్య వచ్చినప్పుడు సమస్యల గురించే ఆలోచించకుండా అసలు ఏ విషయంలో నేను తప్పిపోయాను, ఏ విషయంలో నా తండ్రి నా వల్ల బాధపడ్డాడు, ఏ విషయంలో నా తండ్రి హృదయం నొచ్చుకుంది, నేనెందుకు అలా ప్రవర్తించాను, నాదే తప్పు, నేనే ఏదో చేసి ఉంటాను, అందుకే నాకు ఈ సమస్య వచ్చిందని ప్రతి ఒక్కరు నా ప్రభా సమస్య వచ్చినప్పుడు ప్రార్థనకి జవాబు రానప్పుడు నా తండ్రి ఇంకా ఏదో విషయంలో నేను ఇంకా మిస్టేక్ చేస్తానే ఉన్నాను, ఇంకా ఏదో విషయంలో దారి తప్పిపోతానే ఉన్నాను అని ప్రభా వాళ్ళు గ్రహించుకొని నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి నా ప్రభా కన్నీటితో క్షమాపణ అడిగే హృదయాలను ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. వారి హృదయాలు కృమ్మరించి వారు చేసిన తప్పు దయచేసి క్షమించమని మీ పాదాల దగ్గరకు వచ్చి పట్టుకునేలా వారి హృదయాలు కరిగించండి ప్రభా. కఠినమైన హృదయాలు కరిగించి మెత్తటి మనసులుగా మీరు మాత్రమే చేయగలరు నా తండ్రి. అలాగే ఎవరైతే తెల్లవారుజామున ప్రార్థించాలని కోరుకుంటున్నారో బిడ్డలకు ప్రభా మరి వారికి మెలకువ రావట్లేదని బాధపడుతున్నారు, మీరే వారి హస్తాలు తట్టి నా తండ్రి లేపి ప్రతి ఒక్కరిని నా ప్రభా ప్రార్థనలో కూర్చోబెట్టండి. వారి సమస్యల గురించి వారు చేసిన తప్పులు మొదట ఒప్పుకోవాలి అనే ఆలోచనే బిడ్డల్లో స్థిరపరచండి ప్రభా. వారి మనోనేత్రాలు తెరవండి నా తండ్రి. లోకం వైపు మనుషుల వైపు వాళ్ళు పరిగెత్తొద్దు. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఫలానా పాస్టర్ గారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటే నా సమస్య పోయిద్ది కదా అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి దగ్గరికి వెళ్ళి నా తండ్రి పాదాలు పట్టుకొని నేను చేసిన తప్పులు క్షమించమని కన్నీటితో నేను ఒప్పుకుంటాను. ఖచ్చితంగా నా తండ్రి జవాబిస్తాడు, నా సమస్య తీసివేస్తాడు అనే ఆలోచన ప్రతి ఒక్కరి హృదయంలో బలపరచండి నా తండ్రి. బిడ్డలు దారి తప్పిపోతున్నారు ప్రభా, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు బిడ్డలకు తెలియట్లేదు, ఏమి అడగాలి ఏం అడగకూడదు బిడ్డలకు తెలియట్లేదు ప్రభా. నేను చెప్తే బిడ్డలకు అర్థం కాదు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు గ్రహిస్తారు, ఖచ్చితంగా ఆ ప్రకారమే వాళ్ళు నడుచుకుంటారు నా తండ్రి. మరి ఈ గడిచిన దినమంతా ప్రభా మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే, మా తోటి వారిని ప్రభా మా ప్రవర్తన వల్ల ఇబ్బంది పెట్టుంటే ప్రభా దయచేసి క్షమించండి. వారిని క్షమాపణ అడిగే హృదయాన్ని మీరు మాకు దయచేయండి నా తండ్రి. గర్వం అహంకారం మాలో నుంచి తీసివేయమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి ప్రభా.
గాఢ నిద్ర, ప్రశాంతమైన నిద్ర మీరే మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.